ఫ్రెండ్స్, మనం కనుక చూసుకున్నట్టయితే ప్రోమోలో మనకి కనిపించినట్టుగా అంటే పైనుంచి పూలేస్తారు. ఇప్పుడు ఫస్ట్ ప్రోమోలో ఇమ్ము అలాగే కళ్యాణ్, రితు వీళ్ళు ముగ్గురు ఆడారు. ఓకే, సెకండ్ టాస్క్ ఎవరు ఆడుతున్నారంటే భరణి, డెమోన్, తనుజ, వీళ్ళు ముగ్గురు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. అయితే ఇక మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు మరి ఈ Pavan Demon out of the రేసా అంటే ఏమో బిగ్ బాస్ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే వీళ్ళలో నుంచి ఒకళ్ళే వస్తారు అని చెప్పేసి అనమాట. సో మనకి వాళ్ళ మంగళవారం యాక్చువల్లీ ప్రతి గురువారం టికెట్ టు ఫినాలే ఎవరు కొట్టారనే విషయం తెలిపోతుంది. కానీ బిగ్ బాస్ ఏం చేస్తాడంటే టికెట్ టు ఫినాలే రేస్ అనేది నాకు సార్ ముందు పెడతారు. అంటే జనరల్గా ఒక త్రీ ఫోర్ సీజన్స్ నుంచి మొత్తం అంతా అయిపోతుంది, ఇద్దరు మిగులుతారు. టికెట్ టు ఫినాలే మాత్రం ఒక్కొక్కసారి నాకు సార్ ముందు జరుగుతుంది. లేదా లాస్ట్ ఇయర్ మాత్రం చెప్పాలి అంటే టికెట్ టు ఫినాలే ఎవరు కొట్టారు? అవినాష్ కొట్టాడు. సో అవినాష్ కొట్టాడు కాబట్టి అది శ్రీముఖి వచ్చి కండక్ట్ చేసింది కాబట్టి అది నాకు సార్ ముందైతే జరగలేదు. సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ చెప్పింది ఏంటంటే ఎవరు నిలుస్తారు ఫైనల్ కంటెండర్గా అని చెప్పేసి అన్నారు. పైనుంచి పూలు విసురుతారు. డెమాన్కేమో రెడ్ కలర్ పువ్వు, అలాగే తనూజాకు వచ్చేసి ఎల్లో కలర్ పువ్వు, భరణి గారికి వచ్చేసి బ్లూ కలర్ పువ్వు. సో ఈ టాస్క్లో మనం చూసినట్టయితే డెమాన్ పవన్ చాలా గట్టిగా అటు ఇటు ఇటు అటు అటు భరణిని ఇటు తనూజాని లాగే అవతలేసేస్తాడు అనమాట. నడువు నొప్పి ఉన్నా ఓకే, తనని డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నా ఒక్క వన్ డే రెస్ట్ తీసుకున్నాడేమో, తర్వాత మొత్తం అంతా కూడా మార్చేశాడు అనమాట. అంటే చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు, కలబడుతున్నాడు. అయితే ఇక్కడ సంచాలకుగా వచ్చేసరికి కళ్యాణ్. సో సంచాలకుగా కళ్యాణ్ అంటే ఖచ్చితంగా అక్కడ పరిస్థితి వేరేలా ఉంటుంది. అంటే కొంత అట్లీస్ట్ పాయింట్ వన్ పర్సెంట్ అయినా తనూజాకి ఫేవరబుల్గా ఉంటుందనేది నా అభిప్రాయం. కానీ అక్కడ అలా జరగలేదంట, జెన్యున్గానే నడిచింది. సో డెమాన్ పవన్, భరణి అలాగే తనూజ వీళ్ళు ముగ్గురు ఫైట్ చేసుకున్నారు. ఆఖరి వరకు కూడా డెమాన్ పవన్ పట్టుకున్న రెడ్ ఫ్లవరే ఆల్మోస్ట్ తొట్టెలో ఉంది. అసలు ఆట ఏం లేదండి. ఒక ఒక పిట్ ఉంటుంది, ఒక మట్టి పిట్ ఉంటుంది, అంటే మట్టి ఇది ర్యాప్ ఉంటుంది, దానిలో మట్టి ఉంటుంది, పైనుంచి పూలు పడతాయి. బజర్ కొట్టే సమయానికి ఎవరి పూలైతే ఆ పిట్లో ఎక్కువ ఉంటాయో వాళ్ళే విన్నర్స్. అయితే మీది మీరు కాపాడుకోవచ్చు, పక్క వాళ్ళది తీసేయచ్చు అని చెప్పేసి అక్కడ గేమ్ అయితే నడుస్తుంది. అయితే డెమాన్ పవన్ ఏం చేశాడంటే డెమాన్ పవన్ తనూజావి తీస్తున్నాడు, తనూజ డెమాన్వి తీస్తుంది, ఇద్దరివి కలిపి భరణి తీస్తున్నాడు. అలా కలగా పులగమయ్యి ఆఖరికి అసలు అక్కడ ఎవరివి లేవు. సో ఎవరికి వాళ్ళు చేతిలో పట్టు, తనూజ ఒక స్మార్ట్ ప్లే ఏం చేసిందంటే చేతిలో ఆ పువ్వులు అలాగే పట్టుకుంది. ఆ నాకు తెలిసి నాకు తెలిసి ఇక్కడ తను ఒక స్ట్రాటజీ వాడు ఉండాలి. భరణి గారిని టోటల్గా పవన్ పట్టుకునేలాగా ప్లాన్ చేస్తే తిను పెట్టేసేసి కాపాడుకోవడం అయితే జరిగింది. ఇక్కడ భరణి గారి పూలు ఎక్కువ కనబడుతుంది బ్లూ, కానీ ఈ టాస్క్ అయితే గెలిచింది మాత్రం తనుజ. తనుజ అయితే గెలవడం అయితే జరిగింది. ఆ తర్వాత టాస్క్ విషయంలోకి వచ్చినట్టయితే ఇందాక ప్రోమోలో లైవ్లో ఎలా అయితే ఇమ్ము సంజనతో ఆడాడో, సంజనతో ఆడి సంజనను ఓడించి ఇమ్ము గెలిచాడో, ఇప్పుడు తనూజ కూడా సుమన్ శెట్టితో ఆడబోతుంది. సుమన్ శెట్టితో ఆడే టాస్క్ ఏంటి అంటే దాదాపుగా యాభై నిమిషాలకు పైగానే ఒక బరువైన వస్తువుని అలాగే మోస్తూ నిలబడ్డం. ఆ గమనించినట్టయితే నిఖిల్కి అలాగే గౌరవ్కి మధ్య జరిగిన ఒక టాస్క్ కానీ, లేకపోతే అంతకు మునుపు అంటే బరువు మోస్తూ ఉండాలి. ఆ, ఆ, గుర్తున్నట్టయితే సీజన్ ఎయిట్లో పృథ్వీ అండ్ నబీల్ ఇద్దరు కలిసి ఆడారు, గుర్తుందా? పృథ్వీ ఆఖరి నిమిషం వరకు అలాగే పట్టుకుని ఉన్నాడు, ఆఖరికి ఆ టాస్క్లో గెలిచింది నబీల్ గెలిచాడు. సో ఆ టాస్క్ మీకు గుర్తున్నట్టయితే అటువంటి ఒక టాస్క్ అన్నమాట. సో చివరి వరకు కూడా ఆ మన అమ్మాయి ఉంది కదా తనుజ, ఆ అమ్మాయి అలాగే పట్టుకుని ఉండాలన్నమాట. పట్టుకుని ఉండేసరికి ఏమవుతుందంటే సుమన్ శెట్టి గారు దాదాపుగా తనూజ ఎంతసేపు అయితే పట్టుకుందో దానికి ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రాని పట్టుకోవడం జరిగిందంట. అయితే ఇక తనూజ సుమన్ శెట్టి గారితో టాస్క్ అయితే ఓడిపోయింది. సను సో తను టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అవుట్ అయిపోయింది అనమాట. సో మీరు అప్పుడు అనుకోవచ్చు, అదేంటి ఇప్పుడు మరి టికెట్ టు ఫినాలే రేస్ నుంచి అవుట్ అయిపోయింది కదా అంటే ఎవరెవరు అవుట్ అయ్యి, ఇందాక రితు అలాగే మన రితు మన కళ్యాణ్ ఇద్దరు ఓడిపోయారు ఇమ్మో చేతుల్లో. అయితే అయితే మ్యాటర్ ఏంటంటే ఇక రితు కళ్యాణ్ ఆడలేరా అంటే ఆడతారు. ఎలా ఎవరు ఆడతారంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు సుమన్ శెట్టి గారు ఉన్నారు కదా, సుమన్ శెట్టి గారు సెలెక్ట్ చేసుకుంటారు ఎవరితో ఆడాలి అనేసి. సో టోటల్గా మళ్ళీ ఇంకొక రౌండ్ అందరికీ అవకాశం వస్తుంది. కానీ సంజనాకి తనూజకి రాదు. ఎందుకంటే సంజన తనూజ ఆల్రెడీ ఫైనల్ టాస్క్లో ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ భరణి గారును డెమోన్ ఆడరా ఈ టాస్క్లో, మరి తనూజ గెలిచింది కదా అంటే అదేం లేదు. మళ్ళీ డెమోన్ ఎవరితో అయినా ఆడడానికి సెలెక్ట్ చేసుకుంటే, అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ముగ్గురులో ఒకరు గెలుస్తున్నారు అంటే అక్కడ ఇమ్ము గెలిచాడు, ఇక్కడ తనూజ గెలిచింది. ఇమ్ము సంజనాని సెలెక్ట్ చేసుకున్నాడు కదా, సో సంజనాని సెలెక్ట్ చేసుకుంటే సంజన కనుక గెలిచి ఉంటే ఇమ్ము అలాగే సంజనాకు సంబంధించిన ఆ బోర్డ్ ఏదైతే ఉందో చెస్ బోర్డ్ లాంటిది ఉందో అది లాగేసుకుని సంజన ఇంకొకరితో ఆడటానికి బిగ్ బాస్కు చెప్తుంది. అప్పుడు ఇంకొక టాస్క్ నడుస్తుంది. ఇప్పుడు తనూజ కనుక గెలిచి ఉండు, తనూజ సుమన్ శెట్టి గారితో గెలిచి ఉండుంటే తనూజ ఇంకొకరిని సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చేది సుమన్ శెట్టి గారి బదులు. ఇప్పుడు ఏమైంది, సుమన్ శెట్టి గారు ఇంకొకరిని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సెలెక్షన్లో ఓడిపోయిన రితు లేదా కళ్యాణ్ ఎవరితో అయినా ఆడి గెలవచ్చు. అంటే ఆక్రమించుకుంటూ వెళ్ళడం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తనుజ ఒక రాణి అనుకుందాం, అంటే రాణి అంటే రాణి కాదు, రాణి అనుకుందాం. సో ఆ రాణి ఏం చేయాలి? ఫస్ట్ ఒక రాజ్యపు రాజుతో యుద్ధం చేయాలి. అది ఎవరితోనైనా పర్లేదు, ఏ కంటెస్టెంట్ అయినా పర్లేదు, ఎక్సెప్ట్ సంజన, ఏ కంటెస్టెంట్ అయినా పర్లేదు. సో అంటే ఈ లెఫ్ట్ వైపు, రైట్ వైపు ఏమో ఇమాన్యుల్ ఆడుకుంటూ వెళ్తాడు, లెఫ్ట్ వైపు భాగం తనుజ ఆడుకుంటూ వెళ్తుంది అనమాట. రైట్ ఎవరెవరు ఉంటారంటే కళ్యాణ్ ఉంటాడు, అలాగే భరణి ఉంటాడు, ఇలా ఉంటారనమాట. సో సుమన్ శెట్టి గారితో ఆడితే సుమన్ శెట్టి గారు గెలిచారనమాట. సో సుమన్ శెట్టి గారు ఇంకొకళ్ళు ఎవరితో ఆడొచ్చు? భరణితో ఆడొచ్చు. సో భరణి సుమన్ శెట్టి మధ్య జరిగిన టాస్క్ లో ఒకవేళ భరణి గెలిచాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ ఆయన captaincy sorry ticket to finale contender అవుతాడు అనమాట. అలాగా ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్క రకంగా నడుస్తుంది. కానీ బ్యాడ్ లక్ ఏమైందంటే తనూజ సుమన్ శెట్టి లాంటి ఈజీ కంటెస్టెంట్స్ని సెలెక్ట్ చేసుకున్నప్పటికీ కూడా తనూజ అయితే మాత్రం నిలవలేకపోయింది. తనతో ఆల్మోస్ట్ వన్ అవర్ ఆ బరువుని మోసి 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 ఫైట్ చేసినప్పటికీ కూడా సుమన్ శెట్టి గారి చేతిలో ఓడిపోయింది అనమాట. అయితే ఇక్కడ డెమాన్ పవన్ భరణి ఓడిపోవడమే నయమైంది. ఎందుకంటే ఇప్పుడు తనూజకి కానీ కళ్యాణ్కి కానీ ఇమ్ముకి కానీ టికెట్ టు ఫినాలే వచ్చినా రాకపోయినా ఒకటే ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ ఫైనల్స్కి వెళ్ళిపోయే కంటెస్టెంట్స్. కానీ ఎవరికి రావాలి టికెట్ టు ఫినాలే అంటే కొద్దిగా ఫైట్ చేస్తుంటారు చూసారా బార్డర్స్లో, భరణి గారికి కానీ లేకపోతే సంజన గారికి కానీ వీళ్ళకి రావాలి. భరణి గారికి వస్తే చాలా బెటర్ ఆప్షన్, లేదంటే ఇంక డెమాన్ పవన్ కినా రావాలి. కానీ డెమాన్ పవన్కి వస్తే ప్రాబ్లం ఏంటంటే రితు అనవసరంగా అసలు అసలు ఇది లేని పసలేని కంటెస్టెంట్ రితు వెళ్ళిపోద్ది అనమాట టాప్ టికెట్ టు ఫినాల్లోకి, టాప్ ఫైవ్లోకి. సో నా బెస్ట్ టాప్ ఫైవ్ ఏంటి అంటే తనుజ, కళ్యాణ్, ఇమ్ము, డెమాన్, సంజన, ఈ ఐదుగురు. ప్లస్ భరణి గారు కూడా టాప్ సిక్స్కి వెళ్ళే అవకాశం అయితే ఉందన్నమాట. సో చూద్దాం ఏం జరుగుతుంది ఏంటనేది. మీకేమనిపిస్తుంది అనేది మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.